అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఆందోళన వద్దు, ఆదుకుంటాం. మిర్చి క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క ఎనభై ఒకటి కంటే తగ్గితే కొనుగోలుకు కేంద్రం అనుమతి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరిసగం భరించాలి. ఈ క్రాప్ ఆధారంగా సాయాన్ని పరిశీలిస్తాం. మిర్చి సాగుకు పెట్టుబడులు తగ్గించాలి. రైతులు, వ్యాపారులు, ఎగుమతిదారులతో సీఎం చంద్రబాబు భేటీ. నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా చర్చ. ఇదండి పరిస్థితి. ధరలపై మిరప రైతులు ఆందోళన చెందాల్సినటువంటి పని లేదని, వారిని ఆదుకునేందుకు ప్రయత్నిస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే భరోసా ఇచ్చారండి. మార్కెట్ జోక్యం పథకం కింద సాయం అందించేందుకు కేంద్రం ముందుకొచ్చిందని, నష్టపోయిన ప్రతి రైతుకు సాయం సాయం అందించాలనే తమ తాపత్రయమని తెలిపారు. ఇదండి జగన్ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలను మాత్రం ఎవరు నమ్మొద్దు. అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణంలో కీలక అడుగు. ఐదు జిల్లాల్లో భూసేకరణ అధికారుల నియామకం. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవున ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ అండి. ఇరవై మూడు మండలాలు, నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా నిర్మాణం. రెండు అనుసంధాన రహదారులు కూడా. ఇదండి ఓఆర్ఆర్ నిర్మించడానికి కీలక అడుగైతే వేస్తున్నారంట. అమరావతి చుట్టూ చూడండి, ఇక్కడ బొమ్మ వేస్తారు కదా బుద్ధుడి విగ్రహం చుట్టూ చూడండి, ఓఆర్ఆర్ రింగ్ రోడ్ అనమాట, ఓఆర్ఆర్ రోడ్. నేడు యథావిధిగా గ్రూప్ టూ మెయిన్స్ వాయిదా వేయాలని ప్రభుత్వం లేఖ, అలా చేస్తే ఎన్నికల కోడ్ ఉల్లంఘనే అన్న ఏపీపీఎస్సీ. పలు ప్రాంతాల్లో అభ్యర్థుల ఆందోళన. రాష్ట్రంలో ఆదివారం జరిగే గ్రూప్ టూ ప్రధాన పరీక్షను వాయిదా వేయాలని కూటమి ప్రభుత్వం సూచించిన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం యథావిధిగా పరీక్ష నిర్వహించేందుకే మొగ్గు చూపింది. అందుకు ఏర్పాట్లు పూర్తి చేసింది. పరీక్ష నిర్వహణ అభ్యర్థులకు శ్రేయస్కరం కాదని హైకోర్టులో కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సిన చేయాల్సినందున వాయిదా వేయాలని ఏపీపీఎస్సీ కార్యదర్శి సాధారణ పరిపాలన శాఖ లేఖ రాసింది. ఇదే పరిస్థితి. సొరంగంలో పెను విపత్తు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో కూలిన పైకప్పు, చిక్కుకుపోయిన ఎనిమిది మంది కార్మికులు, మట్టి నీరు లీకేజ్తో విపత్తు. తక్షణ సహాయ చర్యలకు తెలంగాణ సీఎం ఆదేశం. రేవంత్ రెడ్డికి ప్రధాని మోదీ ఫోన్. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపిన కేంద్రం. దండి సొరంగంలో విపత్తు జరిగిందంట, దాని గురించి రాశారు. మయోరానా మహాబలశాలి, భూమి మీద ఉన్న కంప్యూటర్లన్నింటినీ మించిన శక్తి, శక్తివంతమైన క్వాంటమ్ దిశగా ముందడుగు. అరచేతిలో ఇమిడిపోయే గాడ్ చిప్ను ఆవిష్కరించిన మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెల్లా. శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్లను రూపొందించారంటండి, దాని గురించి రాశారు.
వచ్చే నెల నుంచి క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. వచ్చే నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ కార్డులో మార్పులకు చేర్పులకు అవకాశం కల్పిస్తామని, అన్ని సచివాలయాల్లో ఈ ప్రక్రియ మొదలవుతుందని పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంఘంలో శనివారం ఆయన మంత్రి ఆనం రమణారెడ్డి రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఇది పరిస్థితి. వైద్య పరీక్షలు చేయించుకున్న పవన్ కళ్యాణ్. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో శనివారం వైద్య పరీక్షలు చేయించుకున్నట్లు ఆ పార్టీ కార్యాలయం ఓ ప్రకటనలో తెలిపింది. వైద్య సిబ్బంది ఆయనకు స్కానింగ్, ఇతర పరీక్షలు చేశారని చెప్పింది. వైద్యులు ఆ నివేదికలు పరిశీలించిన తర్వాత పవన్కు పలు సూచనలు చేయడంతో పాటు మరికొన్ని పరీక్షలు అవసరమని చెప్పాలని చెప్పారని పేర్కొంది. ఇదే పరిస్థితి. రాష్ట్రానికి టెస్లా తెచ్చే యత్నం. దేశంలో కార్ల తయారీ యూనిట్ ఏర్పాటుకు సంస్థ ఆలోచన. ఇప్పటికే పలుమార్లు సంస్థ ప్రతినిధులతో ఏపీ ప్రభుత్వం చర్చలు. ఇతర రాష్ట్రాల నుంచి తీవ్ర పోటీ. అమెరికాకు చెందిన దిగ్గజ సంస్థ టెస్లా కార్ల తయారీ యూనిట్ను రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. తక్కువ ధరకు ఎలక్ట్రిక్ వాహనాలను దేశీయ మార్కెట్లో అందుబాటులోకి తేవాలన్నది సంస్థ ఆలోచన. కార్ల తయారీ ప్లాంటు ఏర్పాటు కోసం ఆ సంస్థ ప్రతినిధి బృందం ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలోని భూములను పరిశీలించినట్లు తెలిసింది. ఈ టెస్లా కార్ల తయారీ కంపెనీ కానీ వస్తే రాష్ట్రానికి మంచి పెట్టుబడులు వచ్చినట్టే అండి. వరద జలాలు వాడుకుంటే తప్పేంటి? కృష్ణా బోర్డు సమావేశంతో సమావేశంలో మన వాదన గట్టిగా వినిపించండి. జలవనరుల శాఖ అధికారులతో సీఎం చంద్రబాబు. వరద జల జలాలు వాడుకుంటే తప్పేంటి అన్నట్లుగా ఆ భేటీలో వాదించండి అంటున్నాడండి. ఇక్కడ చూడండి, ఒక కార్టూన్ వేశారు. ఇది సంగతిలో నా వెంట్రుకు కూడా పీకలేరు, అంతు చూస్తాం, బట్టలోడదీస్తాం అంటూ జగన్ ప్రిపేర్ అవుతున్నాడండి. దేనికోసం? అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని జగన్ నిర్ణయం అంట. ఎస్సీ ఎస్టీల ఇళ్లపై సౌర ప్రాజెక్టులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి వ్యయం. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఇరవై లక్షల కనెక్షన్లకు సీఎం సూర్యఘర్ సారీ పీఎం సూర్యఘర్ పథకం కింద ఇళ్ల పైకప్పు సౌర ఫలకాల ఏర్పాటు ప్రాజెక్టుకు విధి విధానాలు ఆర ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. మంచిది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఎన్సెట్ అంటండి. మార్చి పదహారు నుంచి దరఖాస్తులు తీసుకుంటారంట. ప్రైవేట్ వర్సిటీగా వివిఐటి. ఓకే.
ఒక్కసారిగా గేటు తెరవడంతోనే తొక్కిసలాట. న్యాయ విచారణ కమిషన్ ఎదుట బాధితులు. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ఏకాదశి రోజు చేసుకోవాలంటే మొదటిగా ఇచ్చే టికెట్లు తీసుకోవాలని గత నెల ఎనిమిదవ తేదీ ఉదయమే తిరుపతి వచ్చాం. పద్మావతి పార్కులో వేచి ఉండగా రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో ఒక్కసారిగా గేటు తెరవడంతో ముందుకొచ్చాం. క్యూలోకి ప్రవేశించేందుకు అందరూ ప్రయత్నించడంతో మా ముందున్న వారు కింద పడిపోయారు. వెనక ఉన్నవారు నెట్టడంతో మేము కింద పడిపోగా తొక్కుకుంటూ వెళ్ళిపోయారు అని చిత్తూరు జిల్లా పుంగనూరు సమీపంలోని నరసాపురానికి చెందిన భక్తులు మునిరెడ్డి, తిమ్మక్క తెలిపారు. ఇది పరిస్థితి. అందుకే తొక్కిసలాట జరిగిందంట. హిందూ సంస్కృతిని కుంభమేళా చాటి చెప్పింది. రైట్. చంద్రబాబుతోనే మాదిగలకు న్యాయం, మందకృష్ణ మాదిగ. చంద్రబాబు గారితోనే మాదిగలకు న్యాయం జరుగుతుంది అన్నట్లుగా మందకృష్ణ గారు తెలియజేయడం జరిగింది. గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళన తీవ్రతరం. విశాఖలో రాత్రివేళ ధర్నా, పెద్ద ఎత్తున ట్రాఫిక్ అంతరాయం. విజయవాడలోనూ అభ్యర్థుల నిరసన. గ్రూప్ టూ అభ్యర్థుల ఆందోళన తీవ్ర రూపం దాల్చింది. నోటిఫికేషన్లో రోస్టర్ను మార్చాకే ప్రధాన పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తూ విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో అభ్యర్థుల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. ఎంపీపీ కాలనీలోని ఆర్సి రెడ్డి కోచింగ్ సెంటర్ వద్ద నాలుగు రోజులుగా వీరు నిరసన తెలుపుతున్నారు. శనివారం మోకాళ్లపై నిల్చొని ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రోస్టర్ విధానాన్ని మార్చకపోతే అభ్యర్థులకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు వినాలని, పరీక్షను వాయిదా వేయించాలని కోరారు. నగరానికి వచ్చి శిక్షణ పొందుతున్నామని, తమకు న్యాయం చేయాలని వేడుకొన్నారు. కొంతమంది కన్నీటి పర్యతమ పర్యంతమయ్యారు. ప్రభుత్వం నిలుపు చేయాలని చెప్పినా సరే ఏపీపీఎస్సీ వినకుండా వాళ్ళు పరీక్ష నిర్వహించడానికి రెడీ చేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేస్తారు నిజంగా వినకపోతే? ఆ సంస్థలు వినాలి. గ్రూప్ టూ పరీక్ష వాయిదా వేయాలి. ఇప్పటికే దీని గురించి ఏపీపీఎస్సీకి లేఖ రాశాం. రిజర్వేషన్ రోస్టర్ విధానంలో తప్పుల్ని సరిదిద్దాలి. మార్చి పదకొండున కోర్టు విచారణ నేపథ్యంలో ఏజీతోనూ మాట్లాడాను. ఏపీపీఎస్సీ ప్రకటనకు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు. సొరంగంలో పొను పలు పెను విపత్తు గురించి రాశారండి. ఆలయాల కేటగిరీలో కృష్ణా జిల్లా వార్తలండి.
ఎలా చదువుతున్నారు, ఎన్ని రోజులు బడికెళ్లారు, విద్యార్థుల సమాచారం అంతా తల్లిదండ్రులు సెల్ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. సమగ్ర యాప్ రూపొందిస్తున్న విద్యాశాఖ. విద్యాశాఖ వారు ఒక సమగ్ర యాప్ అని రూపొందిస్తున్నారండి. ఆ యాప్లో అసలు విద్యార్థులు ఎన్ని రోజులు కరెక్ట్గా స్కూల్కి వెళ్ళారు, ఎలా చదువుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఆ యాప్లో తెలుసుకోవచ్చు అంట వాళ్ళ పిల్లల గురించి. మంచి విషయం అండి ఇదొకటి. సీఎం దగ్గరకు చేరిన ఫైబర్ నెట్ పంచాయతీ. జీవీ రెడ్డిని పిలిపించి మాట్లాడిన చంద్రబాబు ఇకపై బహిరంగ ఆరోపణలకు పాల్పడవద్దనే సూచన. అదే పరిస్థితి. చట్ట పరిరక్షణలో న్యాయవాదుల పాత్ర కీలకం. సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్విఎన్ భట్టి డివి సుబ్బారావు స్మారకోపన్యాసం. ఎన్ఈపిని రాష్ట్రంలో అనుమతించేదే లేదు, తమిళనాడు సీఎం స్టాలిన్. పోలవరం జంట సొరంగాల పనుల్లో కదలిక. భావి అవసరాల దృష్ట్యా పనులు కుడికాలువ అనుసంధానంలో కీలకం. ఇదండి కదలిక వచ్చిందంట ఆ పనుల్లో. ఆ పనులు అయితే మొదలుపెట్టారు. రేపటి నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్న గవర్నర్ రెండు లేదా మూడు వారాల పాటు సమావేశాలు. Okay, super. ఆకేపాటికి నోటీసులు ఏ పార్టీ? రాజంపేట ఎమ్మెల్యే ఇష్టారాజ్యం. జేసీ కోర్టు ముందు హాజరుకు ససేమిరా. వందల ఎకరాల ప్రభుత్వ డిఫామ్ భూములు ఆక్రమించిన ప్రజాప్రతినిధి. ముప్పై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది ఎకరాల అక్రమ రిజిస్ట్రేషన్ల గుర్తింపు. అబ్బా. ఏడు నెలల తర్వాత అసెంబ్లీకి జగన్, వైకాపా శాసనసభాపక్షం నిర్ణయం. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధ్యక్షుడు వైఎస్ జగన్ అసెంబ్లీకి రావడానికి సిద్ధమయ్యారు. సోమవారం ఉభయ సభలను ఉద్దేశించి governor justice S Abdul Nazeer ప్రసంగించనున్నారు. ఆ సమయానికి సభకు హాజరు కావాలని వైకాపా శాసనసభాపక్షం నిర్ణయించింది. పార్టీ ఎమ్మెల్యేలు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు తాడేపల్లిలోని జగన్ క్యాంపు కార్యాలయానికి రావాలని అధిష్టానం సూచించింది. ఇది పరిస్థితి. ఏడు నెలల తర్వాత జగన్ అసెంబ్లీకి వస్తున్నారంటండి. వచ్చేది ఎందుకో కాదు, గొడవ చేయటం కోసమే, నాకు తెలుసు. ప్రధానమంత్రి ముఖ్య కార్యదర్శిగా శక్తికాంత దాస్. విధికి కన్ను కుట్టింది, కవలలను కాటేసింది. అంతర్జాతీయ కవలల దినోత్సవం రోజునే కవలల తల్లిదండ్రులకు కడుపు కోత మిగిలింది. తెలంగాణలోని భూపాలపల్లి జిల్లా గణప గణపురం మండలం గొల్లపల్లికి చెందిన మర్రి అశోక్ లాస్యశ్రీ దంపతులకు మూడేళ్ల కిందట తొలి సంతానంగా కుమారుడు పుట్టాడు. రెండోసారి నాలుగు నెలల క్రితం కవలలు అమ్మాయి అబ్బాయి జన్మించారు. ప్రస్తుతం లాస్యశ్రీ నగరంలోని పుట్టింట్లో ఉంటున్నారు. శనివారం ఉదయం కవలలిద్దరికి పాలు పట్టించి నిద్రపుచ్చగా వాళ్ళు నిద్రలోనే ప్రాణాలు వదలడం స్థానికంగా కలకలం సృష్టించింది. అరే, పోప్ ఆరోగ్య పరిస్థితి విషయం అంట కనీసం మద్దతు ధరల అమలుకు ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించండి, కేంద్రాన్ని కోరిన రైతు నేతలు. గ్రూప్ టూ వాయిదా వేయాలని సీఎంకు సిపిఐ లేఖ. ఓకే. ఆక్వాలో ఐదు ఎకరాల లోపు చెరువులున్న రైతులే అధికం. కొడుకు మృతితో తండ్రి బలవన్మరణం. నాలుగు రోజుల వ్యవధిలో ఇద్దరు మృతి. ఇప్పటికే పక్షవాతంతో మంచం పట్టిన ఇల్లాలు. ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీల వార్తలు ఏంటో చూద్దాం. గ్రూప్ టూ అభ్యర్థులతో బాబు బంతేట. నేటి మెయిన్స్ పరీక్షపై తీవ్ర గందరగోళం. ట్వీట్తో లోకేష్, ఆడియోతో చంద్రబాబు పరీక్ష ఉండదని నమ్మించే యత్నం. తొమ్మిది నెలలుగా ఏమార్చి సర్కారు మొద్దు నిద్ర. బాబు సర్కారును నమ్మి నిండా మునిగామంటున్న గ్రూప్ టూ అభ్యర్థులు. ఎమ్మెల్సీ ఎన్నికల బాయ్కాట్ కాదు, పాల్గొని ఈ సర్కారును ఓడించాలంటున్న అభ్యర్థులు. సోమిరెడ్డి సొల్లు ఇసుక దందా ఫుల్లు. గురువింద నేత అక్రమ ఇసుక బండారం బట్టబయలు. సర్వేపల్లి నియోజకవర్గంలో యథేచ్ఛగా ఇసుక దోపిడీ, అడ్డంగా దొరికిపోయిన ఆయన అనుచరుల యంత్రాలు, లారీలు. స్వయంగా వెల్లడించిన నెల్లూరు మైనింగ్ డీడీ. ఉచిత ఇసుక ముసుగులో కోట్లు కొల్లగొడుతున్న వైనం. పొదలకూరు మండలం విరుపూరు సూరాయపాలెంలో అక్రమ తవ్వకాలు. అడ్డుకున్న అధికారులను బెదిరించి లారీల తరలింపు. ఇది మిర్చిపై ఎటూ తేల్చని సీఎం. రైతు నేట రైతు నోట రాని ట మాట రాని టమాట అంట. సెల్ కిల్ you. చిన్నారుల నుంచి పెద్దల వరకు పెరిగిన సెల్ ఫోన్, ఎలక్ట్రానిక్ గాడ్జెట్ల వినియోగం. సెల్ ఫోన్ మనల్ని ఏ విధంగా నాశనం చేస్తుందనే దాని గురించి రాశారు. మిర్చిపై ఎటు తేల్చని సీఎం అంట. ఆరోగ్యశ్రీ దళ దళారీల దాఖలు.
ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి చూద్దాం. వికటించిన వీధి నాటకం. జాతీయ స్థాయి పరిణామాలను, కేంద్రంలో పెరిగిన చంద్రబాబు ప్రాధాన్యాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఓటమి ప్రభుత్వంపై కూటమి ప్రభుత్వంపై జగన్ రెడ్డి దాడిని ఉధృతం చేశారు. ఈ క్రమంలో ఆయన ఎంచుకున్న రెండు కార్యక్రమాలు బెడిసికొట్టాయి. దాని గురించి ఆర్కే గారు ప్రత్యేక విశ్లేషణ చేశారండి. గ్రూప్ టూ మెయిన్స్ నేడే, పరీక్ష నిర్వహణకే ఏపీపీఎస్సీ నిర్ణయం, వాయిదా అంటూ రోజంతా హైడ్రామా. టెస్లా రేసులో ఏపీ అంట. ఓకే, అంటే టెస్లా వాళ్ళు ఏపీలో పెట్టుబడులు పెట్టే దిశ అని చెప్పి దాని గురించి రాశారు. క్లీన్ చిట్, సెక్కి ఒప్పందంపై జగన్ రోతపత్రిక వ్యవహారం, అంతా సక్రమమే అని ఈఆర్సీ పేరిట అబద్ధాలు. జగన్ రోతపత్రిక మరోసారి తన నైజాన్ని చాటుకుంది. సెకితో కుదుర్చుకున్న అడ్డగోలు ఒప్పందాన్ని సమర్థించుకునేందుకు అబద్ధపు రాతలు రాసేసింది. ఏకంగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్ ఉత్తర్వులు వ్యాఖ్యలకే వక్రభాష్యాలు చెప్పింది. సెకి ఒప్పందం సక్రమమే అని ఈఆర్సీ చెప్పిందంటూ కల్పిత కథనాన్ని వండి వార్చింది. ఇది పరిస్థితి. అబద్ధపు రాతలని చెప్పాను కదా నేను. ఖాతాదారుల నగలు కొల్లగొట్టి అంట. కుదువ అంగళ్ళలో తనఖా పెట్టి యూబీఐలో రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల లూటి. తిరుపతి జిల్లా నాగలాపురంలో బ్యాంకు డిప్యూటీ మేనేజర్ ఘరానా మోసం. మిర్చి పూచి మాదే, క్వింటా పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు తగ్గితే కేంద్రంతో కొనిపిస్తాం, సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. పీచే మూడ్, రేపు అసెంబ్లీకి జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు. విపక్ష నేత హోదా ఇస్తేనే సభకు వస్తానని ఇన్నాళ్ళు భీష్మించిన మాజీ సీఎం సభ్యత్వం పోయే పరిస్థితి రావడంతో వెనక్కి. గవర్నర్ ప్రసంగానికి వెళ్లేందుకు నిర్ణయం. ఓఆర్ఆర్కు రాజముద్ర అంట. ఓకే, అది తెలిసిందే. స్పా ముసుగులో హైటెక్ వ్యభిచారం, యువకుడి స్టింగ్ ఆపరేషన్, సిపికి సమాచారం, గుట్టురట్టు చేసిన విజయవాడ పోలీసులు. ఓకే, ఇవి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.